ఆత్మవిశ్వాసం అంటే ఏంటి? మనలోని పరిమితులే మన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయేలా చేస్తాయి. ఆ పరిమితులు మనకు ఈ సమాజం ఇచ్చేటువంటి ఆలోచనలు, పక్క వాళ్ళ సంబంధించినటువంటి అభిప్రాయాలు, ఇవే మనల్ని ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయేలా చేస్తాయి. తనలోని శక్తిని గుర్తించకపోగా తన శక్తికి ఒక లిమిటేషన్ పెట్టేది ఎవరు? ఈ పక్కన వాళ్లే. ఎవరైతే చుట్టుపక్కల ఉండేటువంటి వ్యక్తులు వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో వాటిని అడాప్ట్ చేసుకుంటే వాడి ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతుంది. ఒక పని నువ్వు మొదలుపెట్టినప్పుడు మధ్యలో ఎన్నో ఆలోచనలు వస్తాయి, కష్టాలు వస్తాయి, లేదంటే ఇది చేయలేను అనేటువంటి ఆలోచనలు రావచ్చు. అది ఎందుకు వస్తుంది అంటే దానిలో ఉండేటువంటి ఆ పనిలో ఉండేటువంటి కష్టమే. ఆ కష్టాన్ని నువ్వు ఇష్టంగా భావించినట్లయితే ఆ చిన్న అడుగు, చిన్న చిన్న అడుగులు ముందుకు వేయగలిగితే ఆ పని కంప్లీట్ అయిపోతుంది. అది ఎంత పెద్ద పనైనా సరే ఇదే మూలం. నీ ఆలోచనలో నీ అభిప్రాయాలు ఉండొచ్చు, సొసైటీకి సంబంధించిన అభిప్రాయాలు ఉండొచ్చు, అది నీ మిత్రులే అయి ఉండొచ్చు, లేదంటే నీ పరివారమే అయి ఉండొచ్చు. ఈ లిమిటేషన్స్ నుంచి నువ్వు బయటికి రావాలి అంటే నిన్ను నువ్వు నమ్మాలి. నిన్ను నువ్వు నమ్మాలి అంటే అది పని ద్వారా నీ అనుభవాన్ని, నీ యొక్క శక్తిని గుర్తించాలి కదా. అందుకోసం నువ్వు కష్టపడాలి, పని చేయాలి, నువ్వు అనుకున్నటువంటిది చేయడానికి ప్రయత్నించాలి. నువ్వంటే ఏంటో తెలుసుకోవడం అంటే అది నీ పని ద్వారానే సాధ్యం అవుతుంది. నీ ఆలోచనల ద్వారా కాదు, నీ పని ద్వారా. నీ పని ద్వారానే నీ సామర్థ్యం అంటే ఏంటో తెలుస్తుంది. ఒకడు కలెక్టర్ అవ్వాలనుకుంటున్నాడు, కానీ బాగా హ్యాపీగా తినేసి నిద్రపోతున్నాడు. ఉండేటువంటి ఆలోచనకి చేసేటువంటి పనికి సంబంధం లేదు. ఒకడు కలెక్టర్ అవ్వాలనుకుంటున్నాడు, దాంతో పాటుగా తనకు కావాల్సినటువంటి రూట్ని ఏర్పాటు చేసుకున్నాడు. దానికి సంబంధించినటువంటి రిసోర్సెస్, దానికి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తూ వెళ్తున్నాడు. ఒక్కసారిగా కాదు, చిన్న చిన్న అడుగులుగా, చిన్న చిన్న పనులు చేస్తూ, చిన్న చిన్న విషయాలని కలెక్ట్ చేస్తూ ముందుకు వెళ్తున్నాడు. ఈరోజు కాకపోతే రేపు ఖచ్చితంగా తన గోల్ని రీచ్ అవుతాడు. ఏ పని చెయ్యనివాడు, ఓన్లీ ఆలోచనలో బతికేవాడు, వీడితో కంపేర్ చేస్తే ఈ చిన్న చిన్న అడుగులు వేసేవాడు, ఆ అడుగులు చిన్నవే కావచ్చు, కానీ రేపు అది వాడి జీవితాన్ని నిర్దేశించేటువంటివి, తన గెలుపుకి సంబంధించినటువంటి అడుగులవి. అది చిన్నదా పెద్దదా కాదు, మనం చేసేటువంటి ప్రయత్నమే మనల్ని ఆత్మవిశ్వాసం వైపు నడిపిస్తాయి. మీరు సమయాన్ని గుర్తించొద్దు, మీలోని సామర్థ్యాన్ని గుర్తించండి. ఈ రోజా రేపా ఎల్లుండా సక్సెస్ ఎప్పుడు దాని గురించి కాదు, మనం చేసే పని ఎంత సమర్థంగా చేస్తున్నాము, మన పూర్తి సామర్థ్యాలను ఉపయోగిస్తున్నామా లేదా దాని మీద ఫోకస్ చేయండి. తప్పకుండా మీరు అనుకున్నటువంటిది సాధించగలుగుతారు.
మీ సమయాన్ని, మీ సామర్థ్యాన్ని, మీ ఆలోచనల్ని సరిగ్గా అర్థం చేసుకుంటే మీరు అనుకున్నటువంటి గోల్ తప్పకుండా రీచ్ అవుతారు. మన ఆలోచనల గురించి మనం అర్థం చేసుకోగలిగితే మనలోని సామర్థ్యాలని మనం అర్థం చేసుకోవడం చాలా సులువు అవుతుంది. ఆలోచనల్ని అధిగమించడం ద్వారా మన ఆత్మవిశ్వాసాన్ని గుర్తించగలం అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటే ఆలోచనలోని క్లారిటీనే మన ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేలా చేస్తుంది.